Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నాకు అందినటువంటి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే కనుక ఇప్పుడు రావడం జరిగింది. సో ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. ట్రైనింగ్ ప్రోగ్రామ్ ముగిసిన వెంటనే, అంటే మనకి టెట్కి సంబంధించి దాదాపుగా అక్టోబర్ ఈ అక్టోబర్ పదకొండవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు లోపండి. పదకొండు నుండి పంతొమ్మిది కావాలంటే రాసుకుని పెట్టుకోండి, తప్పేం కాదు, ఓకేనా? పదకొండు నుంచి పంతొమ్మిదవ తారీఖు లోపు, ఎందుకంటే ఈ మధ్యలో ఈ ట్రైనింగ్ పీరియడ్ అంతా కంప్లీట్ అయిపోతుంది వీరికి. అలాగే వీరికి ప్లేస్మెంట్స్ అనేది కూడా అలాట్మెంట్ చెయ్యాలి. ఇక టెట్కి సంబంధించినటువంటి కన్వీనర్ని కూడా నియామకం అనేది జరగడానికి అవకాశం ఉంది. సో ఈలోపుగా నాకు ఒక ఆ డేట్ అయితే కనుక పర్టికులర్గా వచ్చింది, అర్థమైందా? డేట్ అయితే కనుక నాకు చాలా స్పష్టంగా వచ్చింది. ఇంచుమించుగా మీకు ఈ అక్టోబరు అక్టోబరు రెండు మూడు వారాలలో TET నోటిఫికేషన్ విడుదల చేసి నవంబరు మొదటి రెండు వారాల వరకు కూడా మీకు TET అప్లికేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుంది. ఒకే ఒక కారణం అయితే కనుక ప్రస్తుతం ఆగిందండి, అంతే, ఓకేనా? మరీ ఇతర కారణాలు కూడా కాదు. ఇక ఇది టెట్కి సంబంధించి సుప్రీంకోర్టు యొక్క తీర్పు మీదకు మాత్రమే ఉంది. ఇక మీరు ఎంతమంది అయితే కనుక టెట్కి ప్రిపేర్ అవుతున్నారో లేదో నాకు తెలియదు. నేను ఆల్రెడీ స్కూల్ అసిస్టెంటు తెలుగు వాళ్ళకి, ఎస్ఏ తెలుగు వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి అయితే కనుక షెడ్యూల్ ఇచ్చాను. ఎస్జిటి వాళ్ళకి అంతకు ముందే షెడ్యూల్ ఇచ్చా, సోషల్ వాళ్ళకి వీళ్ళకి. సో ఇక సోషల్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి వీళ్ళకి షార్ట్ షెడ్యూల్, అది కూడా మీకు అప్లికేషన్ ప్రాసెస్ ముగిసిపోకముందే మనం సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. నేను ఆ ప్లానింగ్తోనే అభ్యర్థులకి చక్కగా టాపిక్ అనేది ఇస్తూ వాళ్ళని చదివిన తర్వాత ప్రాక్టీస్ అనేది మీకు పెడుతున్నాను. సార్ మేము కూడా అలాంటి ఆ హార్డ్ వర్క్లోను ఆ ప్రాక్టీస్లో ఇవన్నీ మీకు ప్రాక్టీస్ పెట్టడమే కాకుండా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఎందుకు ఇస్తానంటే, చాలామంది అభ్యర్థులు మీరు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ద్వారా చాలా విషయాలు నేర్చుకుంటున్నారు. ఎస్పెషల్లీ నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక మేము చాలా సబ్జెక్ట్ అయితే కనుక మేము నేర్చుకుంటున్నాం సార్ అని.
అలాగే నేను నవంబర్ అంటే మీకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను మీకు చెప్పేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే నాకు డేట్ అయితే కనుక పంతొమ్మిది లోపల ఎప్పుడైనా TET నోటిఫికేషన్ విడుదలైపోతుంది. సో ఇరవై ఐదు రోజులు, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు మీకు అప్లికేషన్ ప్రాసెస్ తీసుకుంటారు. నవంబరు రెండో వారం వరకు కూడా అప్లికేషన్ ప్రాసెస్ జరుగుద్ది. అక్కడి నుంచి చూసుకుంటే కనుక మీకు డిసెంబరు రెండు మూడు వారాలలో మ్యాక్సిమం డిసెంబర్లో, నేను ఇంతకు ముందు కూడా మీకు ఇదే చెప్పాను, డిసెంబర్లో ఎగ్జామ్ జరిగితే సంతోషమే. డిసెంబర్లో కనుక ఎగ్జామ్ కనుక TET జరగకపోతే మీకు ఫిబ్రవరి మార్చి వరకు పొడిగించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ మీకు డిఎస్సి అనేది ఇవ్వాలని గవర్నమెంట్ అయితే కనుక చూస్తుంది. మళ్ళీ మాట మాటికి నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మా జిల్లాలో ఎన్ని ఉన్నాయి, మా పోస్టులు ఎన్ని ఉన్నాయి మరి మాట మాటికి నన్ను అడగండి. నేను ఏదైనా ఉంటే కనుక చెప్తా. గ్రూప్లో ఉన్న వాళ్ళని, నా గ్రూప్లో ఉన్నటువంటి ఎస్జిటి వాళ్ళు, అలాగే యాజ్ యూజువల్గా ప్రతిరోజు ఎవ్రీడే ప్రతిరోజు మార్నింగ్ అండి అందరికీ కామన్గా ఇంగ్లీష్ గ్రామర్ జరుగుద్ది, తెలుగు గ్రామర్ అందరికీ జరుగుద్ది. కానీ టాపిక్ అనేది నేను చెప్తా, గ్రామర్ అనేది సో ప్రతి ఒక్కరు కూడా మీకు మామూలుగానే చేయాల్సి ఉంటుంది సబ్జెక్ట్ మీద, అదేవిధంగా. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు కూడా ఇక్కడ నేను మిగిలినటువంటి వాళ్ళకి షెడ్యూల్ అనేది తయారు చేసి ఇస్తాను ఇప్పుడు అందరికీ. సో నవంబర్ ఆరు ఏడు తారీఖులు ఎట్టి పరిస్థితుల్లో మీకు అప్లికేషన్ ప్రాసెస్ ముగియకు ముందే సిలబస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీలో ఎవరికైనా గనక నేను ఇంట్రెస్ట్గాను ప్రాక్టీసులు చేస్తాను, గ్రాండ్ టెస్ట్లు అయితే మీరు ఊహించవసరం లేదండి. గ్రాండ్ టెస్ట్లు అయితే మీరు ఊహించవసరం, అంత అద్భుతంగా గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది, అదేదా. సో కాబట్టి దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక సో నేను మీ గ్రూప్లో హార్డ్ వర్క్ చేయడానికి సిద్ధమే సార్, ఓకే సిద్ధమే. సో ఇది ఈ ప్రాసెస్ కూడానండి గవర్నమెంట్ డిసెంబరు రెండు మూడు వారాలలో రెండు మూడు వారాల్లో టెట్ని నిర్వహించడానికి అయితే కనుక సన్నాహాలు జరుగుతున్నాయని ఒక సమాచారం అయితే కనుక వచ్చింది. కాబట్టి ఎట్టకేలకే ప్రతి ఒక్కరు కూడా మీరు TET TET అయితే కనుక ఖచ్చితంగా త్వరలోనే నిర్వహించేయడం జరుగుతుంది, అర్థమైందా? సో మీరు ఇంకా నమ్మకుండా అశ్రద్ధ చేసుకుని చదవకుండా చూద్దాంలే పోద్దాంలే గీద్దాంలే అని కూర్చున్నారనుకో, ఆ తర్వాత మిమ్మల్ని చూసేస్తారు. అలాగే ఈ TET రాయాలి అంటే బీఈడి లాస్ట్ సెమ్ చదువుతున్నటువంటి వాళ్ళు, last year B Ed last D Ed last వాళ్ళు కూడా మీరు అర్హులే, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు మిత్రులారా.